Good morning my dear aspirants and students, welcome to mastersonline. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన ఒక న్యూస్ అన్నది మెయిన్ న్యూస్, అన్ఎంప్లాయీస్ నిరుద్యోగులకు సంబంధించిన ఒక న్యూస్ రావడం జరిగింది. ఆ న్యూస్కు సంబంధించిన కొంత మనం అనాలిసిస్ చేద్దాము. సో ఏంటి ఆ న్యూస్ అంటే, ఫలితాలు ఎప్పుడో అనే న్యూస్ రావడం జరిగింది. సో TSPSC ద్వారా విడుదలైన నోటిఫికేషన్లకి కొన్నిటికి ఎగ్జామ్ నిర్వహించడం జరిగింది, కొన్నిటి ఎగ్జామ్ నిర్వహించలేదు. సో ఈ నిర్వహించిన ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఫలితాలు తొందరగా ఇవ్వాలని చెప్పేసి, త్వరగా ఇవ్వాలని చెప్పేసి పాపం నిరుద్యోగ అభ్యర్థులు మా స్టూడెంట్స్ ఇందిరా పార్క్ దగ్గర ధర్నా కూడా చేయడం జరిగిందండి. సో మరి ఇక్కడ గవర్నమెంట్ అనేది మారింది. సో గవర్నమెంట్ మారింది. గవర్నమెంట్ ఏంటంటే ఆల్రెడీ త్వరగా మేము రిక్రూట్మెంట్ చేస్తామని చెప్తున్నారు, కానీ ఇంకా ఎప్పుడు చేస్తామని నిరుద్యోగులు ఒక రకమైన ఆందోళన అయితే నెలకొన్నది. 2023 సంవత్సరం అయిపోతుంది. 2020 ఫర్ ఎగ్జాంపుల్ 2023 జూలై 1న గ్రూప్ 4 ఎగ్జామ్ నిర్వహించింది TSPSC. తర్వాత ప్రిలిమినరీ కీ వచ్చింది, ఫైనల్ కీ వచ్చింది, కానీ ఫలితం రాలేదు, రిజల్ట్ రాలేదు. ఎప్పటి వరకు రిజల్ట్? దాదాపు ఇప్పుడు 5 months, 5 నెలలు అయిపోయింది. 5 నెలలు అయిపోయిందంటే నిరుద్యోగుల్లో అంటే ఆశావాహుల్లో, మాకు జాబ్ వస్తున్న ఆశావాహుల్లో ఎంత ఆందోళన ఉంటుందో చూడండి, ఓకేనా? కాబట్టి ఈ గ్రూప్ 4 ఎగ్జామ్ మీద తొందరగా నిర్ణయం తీసుకోవాలని నేను MASTERS ONLINE తరపున నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నానండి. మా అభ్యర్థులు చాలా ఆందోళన ఉన్నారు. సో మరి ఇక్కడ ఇదే కాకుండా చాలా పరీక్షలు ఇక్కడ ఫలితాలకు ముందు ఆగిపోయినాయి. మరి ఏంటి అసలు సమస్య ఏంటి? కొన్నింటికి ఎగ్జామ్స్ అంటే కొన్ని రకాల నోటిఫికేషన్ల మీద కోర్టు సమస్యలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ గ్రూప్ 4కు సంబంధించి, గురుకులాలకు సంబంధించి అన్నిటి మీద రిజర్వేషన్ సమస్య ఉంది. ఇక్కడ రిజర్వేషన్ సమస్య హైకోర్టు ఆల్రెడీ డిక్లేర్ కూడా చేసింది, జడ్జిమెంట్ కూడా ఇచ్చింది. సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం ఓకే, రిజర్వేషన్లను, మహిళా రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో సమాంతర పద్ధతిలోనే భర్తీ చేయాలి లేదా సమాంతర పద్ధతిలోనే అమలు చేయాలని చెప్పేసి హైకోర్టు డిక్లేర్ ఇచ్చింది, జడ్జిమెంట్ ఇచ్చింది. మరి ఇంకెందుకు ఆలస్యం? సరే, గవర్నమెంట్ అనేది ఎలక్షన్ జరిగినాయి, గవర్నమెంట్ మారిపోయింది, TSPSC సభ్యులు రాజీనామా చేశారు, TSPSC చైర్పర్సన్ కూడా రాజీనామా చేయడం జరిగింది. సరే, ఆమోదం పొందలేదనుకోండి, కానీ ఇక్కడ నిర్ణయం ఇప్పుడు చొరవ చూపాల్సింది ఎవరండి? గవర్నమెంట్. గవర్నమెంట్ త్వరగా చొరవ చూపాలి. చొరవ చూపి ఈ ఫలితాలు, రిజల్ట్స్ వచ్చే ఎగ్జామ్ నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో సరే అట్లీస్ట్ ఈ 2024 జనవరిలో రిజల్ట్స్ వచ్చే విధంగా అమ్మ ఇక్కడ ప్రయత్నాలు చేపట్టాలని గవర్నమెంట్ను మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇక అది కాకుండా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫలితాలు రాకుండా ఉన్న ఎగ్జామ్స్ మనం పరిశీలించినట్టయితే చూడండి, చాలా వరకు ఉన్నాయి. జూనియర్ లెక్చర్స్ ఉన్నవి ఇంటర్లో, అదేవిధంగా అసిస్టెంట్ ఇంజనీర్ ఏఈస్ ఉన్నాయి, veterinary surgeons, next town planning, ఓకేనా, టౌన్ ప్లానింగ్ బిల్డింగ్ ఓకేనా? సో ఇవి ఆఫీసర్స్, ఉద్యానవన అధికారులు, భూగర్భ జల శాఖ అధికారులు, భూగర్భ శాఖ నాన్ గెజిటెడ్ అధికారులు, అకౌంట్స్ అధికారులు, పాలిటెక్నిక్ లెక్చరర్స్, వ్యవసాయ అధికారులు, అంతేకాకుండా AMVI assistant motor vehicle inspectors. So ఇన్ని రకాల పోస్టులకి ఇప్పుడు మనకి ఎగ్జామ్స్ వివిధ సందర్భాలు ఎగ్జామ్స్ నిర్వహించారు. గ్రూప్ ఫోర్త్కి ఆఫ్లైన్లో నిర్వహించారు, మిగతా వాటికి కంప్యూటర్ ఆధారిత ఎగ్జామ్ నిర్వహించడం జరిగింది. ఓకే, పర్ఫెక్ట్గా నిర్వహించారు. మరి ఫలితాలండి ఎప్పుడండి? ఫలితాలు త్వరగా విడుదల చేస్తే ఓకేనా? సరే, వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఒక రకమైన సంతోషం, లైఫ్లో సెటిల్ అయిన సంతోషం ఉంటుంది. వాళ్ళ ఉద్యోగ నిర్వహణ వాళ్ళు ప్రాపర్గా నిర్వహించుకుంటారు కదండి. కాబట్టి త్వరగా పూర్తి చేయండి. అంతేకాకుండా ఇంకా మెయిన్ ఇక్కడ ఏంటి అంటే అసలు పరీక్షలు జరగని ఎగ్జామ్స్ ఏమున్నాయి? Group 1, group 2, group 3, hostel welfare officers, DA divisional accounts officers, ఒక నాలుగైదు రకాల ప్రధాన పరీక్షలు ఇంకా ఎగ్జామ్స్ నిర్వహించలేదు. గ్రూప్ 1కి సంబంధించి సుప్రీంకోర్టు కేసు ఉంది అంటున్నారు. ఓకేనా? మరి గ్రూప్ 2 జనవరి 6, 7న జరిగేనా లేదా? నాకు తెలిసి జరగదిక. ఓకే, మరి ఎప్పుడు నిర్వహిస్తారు? వీటికి సంబంధించి ఎప్పుడు నిర్వహిస్తారు? కాబట్టి ఇక్కడ నిరుద్యోగుల్లో దాదాపు చాలా రకాల ఆందోళనలు ఉన్నాయి. కాబట్టి ఎందుకంటే వాళ్ళు సంవత్సరాల కొలది ఇక్కడ TSPSC ఎగ్జామ్ సంబంధించి ప్రిపరేషన్లో ఉండి చాలా ఖర్చు చేసుకున్నారు కాబట్టి ఓకేనా, వాళ్ళు అటు ప్రైవేట్ ఉద్యోగాలు చేయలేరు, లేదంటే వాళ్ళ పనులు వాళ్ళు చేయలేరు, ఇక్కడ ప్రిపరేషన్ కొనసాగించలేరు. ఓకేనా? సో కాబట్టి ఇలా వీళ్ళకి సంబంధించి నిర్ణయాలు అమ్మాయి ఇక్కడ గురుకులాలు కానీ ఏదైనా కానీ, ఇప్పుడు గురుకులాలు కూడా అంతే, ఇంకా రిజల్ట్ రాలేదు. కాబట్టి ఏవైతే ఎగ్జామ్స్ నిర్వహించారో నిర్వహించిన వాటికి సంబంధించి రిజల్ట్స్ అనేటివి యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ విడుదల చేయాలని కోరుతున్నాము. నెక్స్ట్ ఎగ్జామ్స్ నిర్వహించని వాటికి త్వరలో షెడ్యూల్స్ కూడా విడుదల చేయాలి అని మేము గవర్నమెంట్ను ఓకే సవినీయంగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఓకేనండి, ఇది ఈరోజు వార్తల్లో వచ్చిన మన పోటీ పరీక్షలకు సంబంధించిన పరిస్థితులు. ఓకేనా? అండ్ నెక్స్ట్ TSPSC ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకి ఓకే ఎలాంటి డైలామా ఆందోళన పెట్టుకోకుండా చదవండి, మీ ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. ఓకేనా? ఆల్మోస్ట్ ఎగ్జామ్స్ నిర్వహిస్తుంది గవర్నమెంట్ కాబట్టి ఓకే ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. ఓకే, ఇది మనకి ఈరోజు TSPSC సంబంధించిన న్యూస్ అప్డేట్ అండి. Thank you very much.